హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. చిన్నపిల్లలకి శారీ కట్టాలని అనిపిస్తుంది, కాకపోతే వాళ్ళ వయసుకి శారీ అనేది కట్టలేం కదండి. చక్కగా ఇలాగ డ్రెస్లా కూడా వేసుకోవచ్చు అండ్ శారీలా కట్టుకోవచ్చు. ఒకసారి ఇలానే రెడీమేడ్ శారీ అండ్ మరియు లాంగ్ ఫ్రాక్లో కుట్టుకునే విధానం ఒకసారి చూద్దామండి. ఇలా నేను ఒక శారీ అనేది తీసుకొని ఇలా అంబ్రెల్లా కటింగ్ అయితే సగం చేసుకున్నానండి. ఇలా ఆది ప్రకారం చక్కగా నడుం పార్టు ఇలాగా కొంచెం పొడుగు ఇవన్నీ తీసుకున్నాను. ఇలా తీసుకొని కట్ చేసుకున్నానండి. ఆది ప్రకారం తీసుకొని చాలా ఈజీగా మాత్రం కుట్టుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్నాను, సమానంగా వస్తుందో లేదో అన్నీ సమానంగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదండి, మనకి ఎగుడు దిగుడు అనేది వస్తుంది. అందుకని సమానంగా మరలా కట్ చేసుకున్నాక చూసుకోవాలి. ఏదైనా కొంచెం ఎక్కువ తక్కువ హెచ్చు తగ్గులు ఉంటే ఇలా సమానంగా పెట్టి మరలా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా చక్కగా కట్ చేసుకొని మనకి నడుం పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ అనేది తీసుకుందామండి. నేను ఈ అంచు నడుం దగ్గర వచ్చేటట్టు ఇలాగా బాడీ పార్ట్ అనేది తీసుకున్నానండి. ఇలాగా సమానంగా చక్కగా తీసుకొని ఇలా మనం బాడీ పార్ట్ అనేది ఆది ప్రకారం కట్ చేసుకోవాలండి. ఇలా పెట్టుకొని ఏదైతే మనం ఆది తీసుకున్నామో అది షోల్డరు అంటూ ఇలాగా నెక్ మొత్తం అంతా చక్కగా నీట్గా డ్రాయింగ్ అనేది గీసుకొని చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. చాలామందికి కొలతల ప్రకారం అయితే రాదు కదండి, ఇలా ఆది ప్రకారం అయితే చక్కగా వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది కూడా. ఇలా బాగా కట్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్స్ అనేవి తీసుకుందాము. ఇలా చూసారు కదా, ఇలా వచ్చింది లాంగ్ ఫ్రాక్ కింద. కింద మనం ఇంకా వేరే క్లాత్ అనేది తీసుకొని ఫ్రిల్స్లా పెట్టుకుంటే మనం శారీ కట్టినప్పుడు ఫ్రిల్స్ ఎలా అయితే వస్తావో అలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు నేను వేరే జాకెట్ ముక్క దానికి సెట్ అవుతుందని ఒక మీటర్ అయితే తీసుకున్నాను. చిన్నపిల్లే కదా, మా పాపకి 1.5 ఇయర్ అనమాట. ఇది ఒక 3 ఇయర్స్ బేబీ వరకు సరిపోతుందండి ఇలాగా. ఇప్పుడు నేను కింద ఫ్రిల్స్ పెట్టడానికి అని చెప్పా కదా, అందుకని ఇలా అంచు ఉన్నది ఎక్కువ లెంత్ తీసుకోవాలి. ఎందుకంటే కింద మనకి అంబ్రెల్లాకి లెంత్ ఎక్కువ వచ్చింది కదా, అందుకని అది పట్టేంత ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటే మనకి లాంగ్ ఫ్రాక్లా బాగుంటుంది, చక్కగా శారీ అనేది కట్టినప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకి చాలా బాగుంటుందండి ఈ డ్రెస్సు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట మనం కింద ఇలా జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం లైనింగ్ అనేది తీసుకుందామండి. ఇలాగా మనము కింద నడుం పార్టుగా అతకడానికి లైనింగ్ అనేది ఇలా తీసుకోవాలి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అందువల్ల ఇలాగా ఇంట్లో ఏవో పాత ఉంటే ఇలా పాత వాటితో ట్రై చేశానండి. కానీ చాలా బాగుంది, మా పాపకి సూపర్గా వచ్చింది. ఇలా అయితే తీసుకున్నానండి లైనింగు. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి కూడా తీసుకుందాము. ఇలా సమానంగా కట్ చేసుకొని ఇలా బాడీ పార్ట్ అనేది ఇది కూడా కట్ చేసుకుని తర్వాత హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాక మనం కుట్టడం ఎలానో చూద్దామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇప్పుడు లైనింగ్ అనేది ఇలా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చూసేద్దాం. ఇలా హ్యాండ్స్ కూడా తీసుకున్నాక ముందుగా నేను కింద అంబ్రెల్లా నడుం పార్ట్ అనేది తీసుకున్నానండి. కింద మనం ఫ్రిల్స్ అనేవి అతుక్కుందాము ముందు. ఇలాగ ముందు మంచి వైపు ఇలా అన్నీ చూసుకొని సమానంగా చక్కగా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ కింద పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఇలా సమానంగా చక్కగా అతుక్కోవాలన్నమాట. ఈ ఫ్రిల్స్ అనేవి ఇలా అతుక్కున్నాక పైన ఇంకో కుట్టు అనేది వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇలా దీనిపైన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు మరలా ఇంకోటి కూడా అతుక్కున్నాను నేను. ఇది మనం పెద్దవాళ్ళం కూడా కుట్టుకోవచ్చండి. చాలామందికి శారీ అనేది కట్టుకోవటం రాదు కదా, అందులో మనకి ఎక్కువ టైం పట్టిద్ది కదా శారీ అనేది కట్టుకోవడానికి. కానీ ఈ డ్రెస్ ఇలా ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. సేమ్ ఇంక మనం శారీ కట్టుకున్నట్టుగానే ఉండిద్ది. ఇప్పుడు నేను నడుం పార్టు అతికాను కదా, ఇప్పుడు బాడీ పార్ట్ కూడా ఇలా అతుకుతున్నాను చూడండి. మనకి ఇలా అతుక్కునేటట్లయితే కనుక కుట్టు అనేది మనకి అస్సలు బయట కనిపించదు, అతికినట్టుగా చాలా నీట్గా వస్తుంది. పిల్లలకి కూడా గుచ్చుకోకుండా ఉంటుందండి. ఇలా మంచి వైపు అనేది కింద పెట్టి దాని కింద మనం ఇలా లైనింగ్ అనేది పెట్టుకొని తిరగ తిప్పుకున్నట్లయితే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఎక్కడ కూడా మనం అతికినట్టుగా మనకి ఖర్చు అలాంటివి ఏమీ కనబడలేదు. చాలా నీట్గా ఉంటుందండి. చిన్నపిల్లలకి ఒక్కొక్కటి గుచ్చుకుంటుంది కదా క్లాత్ అనేది, ఇలా కనుక కుడితే మనకి అసలు ఎక్కడ కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు టక్స్ అనేవి పెట్టుకున్నాను. ఇలాగ మనం టక్స్ అనేవి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ అనేది చూడటానికి బాగుంటుంది. ఇలా నేను రెండు వైపులా ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా ఇలాగా టక్స్ కూడా పెట్టుకున్నానండి. ఇలా లైనింగ్ అనేది అతుక్కొని, ఫ్రెండ్స్ నాకు అంత వివరంగా చెప్పటం అయితే రాదండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఏదో ఉపయోగపడుతుంది కదా అని ఈ వీడియో అయితే కొంచెం చేయటం జరిగింది. నాకు కూడా మెజర్మెంట్స్ ప్రకారం అయితే రాదండి స్టిచ్చింగ్, అండ్ ఇలా ఆది ప్రకారం అయితేనే తీసుకుంటాను, అందుకని నేను ఇలా చెప్తున్నాను. కానీ ఇలా అయితే మనకు చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి ఆది ప్రకారం అయితే మాత్రం. వీటికి కూడా ఇలాగా టక్స్ పెట్టుకొని ఫ్రంట్ బ్యాక్ ఇప్పుడు ఇవి అతుక్కుందామండి. మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగా షోల్డర్ అనేది అతుక్కుందాము. ఇలాగా అతుక్కున్నాక ఇప్పుడు మనకి ఇది కొంచెం క్లాత్ అనేది పైకి రాకుండా ఉండటానికి ఇలా కనుక షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ అనేది చేస్తే నీట్గా ఉంటుందండి. చూడటానికి మనకి రెడీమేడ్ కొంటాం కదా అలా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఉంటుంది. సరే కదండి, బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి లైనింగ్ అతుక్కొని ఇలా హ్యాండ్స్ అనేవి కుట్టుకుందామండి. కొంతమంది వీటికి సీవ్లెస్ కింద అయినా వాడుతున్నారు, కానీ హ్యాండ్స్ అనేవి అలవాటు ఉన్న వాళ్ళ హ్యాండ్స్ అనేవి అతుక్కోవచ్చు. ఇప్పుడు నేను కింద నడుం పార్ట్కి లైనింగ్ అనేది అతుకుతున్నానండి. సేమ్ ఇలానే అతుక్కున్నాక ఇప్పుడు బాడీ పార్ట్ అనేది అతుకుతున్నాను. చూస్తున్నారు కదా, సేమ్ ఇలానే ఇంకోటి కూడా అలా అతుక్కున్నాక పైన అనేది కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు హ్యాండ్స్ మామూలుగా మనము ఎంత లెంత్ కావాలో అంతవరకు అయితే ఇలాగ కుట్టు అనేది వేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలాగ కుట్టుకోవాలి. నేను ఇలా కుట్టుకున్నాక రైట్ సైడ్ అయితే మనము ఇలాగా మనం తీసుకున్నాం కదండి జాకెట్ ముక్క, అది కుట్టాలన్నమాట. ముందుగా ఇలాగా ఇది అయిపోయింది కదా, ఇప్పుడు నేను అంచులు అయితే కుట్టుకుంటున్నాను. ఇలా పళ్ళుకి బాగుంటుందని మీరు జిగ్జాగ్ ఉన్న వాళ్ళు జిగ్జాగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా లేస్ అనేది వేసుకుంటే ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసాను కదా, అందుకనే జస్ట్ ఇలాగా కుట్టు అనేది వేస్తాను, మిషన్ కుట్టు అనేది. ఇప్పుడు నేను ఇది క్లాత్ మొత్తం ఇలా ముందు సమానంగా చేసుకున్నాను. రైట్ సైడ్ అయితే కుడుతున్నానండి. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తం లోనికి వేసి సగము అంచు ఉంటుంది కదా, ఒకవైపు అంచు, ఆ అంచు ఇలా సగం పెట్టుకొని ఇలా కుట్టుకుంటున్నాను అన్నమాట. చూడండి, అబ్జర్వేషన్ చేయండి బాగా. నిలువు కాకుండా అడ్డం వైపు అనేది ఒకవైపు మనం ఏదైతే కుట్టుకున్నామో ఆ కుట్టు లోనకు పోయేటట్టు ఇలా వేసుకోవాలన్నమాట. చూసారు కదండి.
ఇప్పుడు మనము ఇలా పళ్ళు దగ్గర చక్కగా కుర్చీలు అనేవి ఇలా పెట్టుకొని ఇలాగ ఒక ఫ్లవర్ కింద కుట్టుకున్నట్లయితే మనకి చక్కగా జారిపోకుండా ఉంటుంది. చిన్నపిల్లలకి అస్తమానం జారిపోతూ ఉంటే వాళ్ళు ఇసుక్కుంటారు కదా, చిరాకు పడతారు కదా. అందుకని మనం ఇలాగా చక్కగా కుర్చీల దగ్గర ఒక ఫ్లవర్ అనేది ఇలా పెట్టుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుందండి. ఒకసారి మా పాపకి ఇలాగా వేసి చూసాను, చూడండి ఒకసారి మీరే ఎంత నీట్గా ఉందో. ఈ ఫ్లవర్ దగ్గర ఒక అందమైన బటన్ అనేది కుట్టుకుంటే ఇంకొంచెం నీట్గా ఉంటుందన్నమాట. చూసారండి ఎంత బాగుందో. ఇలా మనం చున్నీ కింద కూడా వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇలాగ ఒక హెడ్ బెల్ట్ కింద కానీ లేకపోతే వడ్డాణం కింద కానీ పెడితే ఎంతో బాగుంటుందండి. మా పాప అయితే సూపర్గా ఎంజాయ్ చేసింది ఈ డ్రెస్ వేసినప్పుడు ఎంత చక్కగా ఆడుకుందో. చూసారు కదా, లాంగ్ ఫ్రాక్ అండ్ ఇలా శారీ కింద మనకి ఒక్క నిమిషంలో చక్కగా రెడీ చేసుకోవచ్చండి పిల్లల్ని. చూసారు కదండి ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లకి ఈ శారీ అనేది కడితే ఎంత చక్కగా ఆడుకుందో మీకు ఆ వీడియో కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్, ఒకసారి అది కూడా చూడండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నచ్చితే మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మా అమ్మాయి చూడండి బాయ్ చెప్పింది. బాయ్.